Everyone, welcome back to my channel Nest of Good Vibes, part 2 of my wedding sareeecollection అనమాట. ఈ వీడియోలో నేను నా మెయిన్ పెళ్లి శారీ అండ్ then వడిబియ్యం శారీ, దాంతోపాటు నేను తీసుకున్న అదర్ శారీస్, మళ్ళీ ఇంటి నుండి function హాల్కి నైట్ పెళ్ళప్పుడు మెయిన్ మామ పెడతారు కదా ఆ శారీస్ కొన్ని ఇట్లా ఇంపార్టెంట్ శారీస్ 2-3 ఉన్నాయి, అవి చూపిస్తాను. దాంతోపాటు అదర్ శారీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. So let's get into the video. Late చేయకుండా ఫస్ట్ అయితే నా వెడ్డింగ్ శారీతోనే స్టార్ట్ చేద్దాం ఈ వీడియో. ఇది నా వెడ్డింగ్ శారీ. దీని ప్రైస్ వచ్చేసి నాకు ఈ 60,000 68 ఏమో పడింది ఈ శారీ. ఇది కూడా కంచిలోనే తీసుకున్నాను. దీనిది మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. డీటెయిల్గా చూపిస్తాను. కలర్ కాంబినేషన్ ఇది మొత్తం సెల్ఫ్ వచ్చింది అనమాట, రెడ్ కలర్. నాకు ఈ ఆపోజిట్ కలర్ ఉండాలని చెప్పి నేను వేరే బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఆపోజిట్ బ్లౌజ్ నేను నీట్గా మీకు చూపిస్తాను. సో ఇది నా wedding saree. So very special saree. ఎప్పటికీ మళ్ళీ వేసుకుంటానో లేదో తెలియదు, ఎవరి పెళ్ళికి వేసుకుంటానో ఎప్పుడు వేసుకుంటానో తెలియదు. తాడిపత్రిలో ఇట్లా ఫుల్ పెద్ద మగ్గం లేదన్నారు శారీకి మొత్తం డిజైన్ చేయడానికి. అందుకని చెప్పి నేను ఏం చేశాను, సపరేట్గా ఈ క్లాత్ తీసుకొని దీనిపైన డిజైన్ చేయించి నేను మళ్ళీ అది టైలర్ దగ్గరకు తీసుకెళ్ళి శారీకి అటాచ్ చేయించాను. శారీ బార్డర్ పైనే వేపియాలంటే కష్టము, అందుకని చెప్పి నేను సపరేట్గా స్టిచ్ చేయించాను ఈ బార్డర్కి, ఈ శారీ పళ్ళు ఇది బార్డర్కి ఈ మగ్గం వర్క్ బార్డర్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు ఈ మగ్గం వర్క్ శారీ మొత్తం ఇట్లా బార్డర్ చేపించడానికి నాకు అరౌండ్ 12,000 ఏమో తీసుకున్నాడు. అతను కూడా ఫస్ట్ టైం అనమాట శారీకి బార్డర్ చేయడం. ఇంతవరకు అతని దగ్గర ఎవరు చేయించుకోలేదంట, అతను ఎవరికి చేయలేదు అని చెప్పి అన్నాడు అనమాట. ఆన్లైన్లో ఆల్రెడీ ఇట్లా ప్రీ డిజైన్ లేస్లు అయితే ఉన్నాయి, నేను చూసాను, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయి. బట్ వచ్చిన తర్వాత అది నాకు ఎగ్జాక్ట్ నా బ్లౌజ్లోకి సెట్ అవుతుందో లేదో కలర్ మళ్ళీ డౌట్ అనమాట. అందుకని చెప్పి డేర్ చేయలేకపోయాను ఆన్లైన్లో ఆర్డర్ చేయడానికి. సో ఎలాగోలా నేను చేయించుకున్న మగ్గం వర్క్ అతని దగ్గరే, బ్లౌజెస్ అన్ని చేయించుకుంటాను దగ్గర, అతని దగ్గర అతన్ని సతాయించి మొత్తానికైతే ఫైనల్గా అతని దగ్గరే మొత్తం శారీ బార్డర్ అంతా చేయించాను. ఈ డిజైన్ అంతా నేను శారీలో ఉన్నట్టే కొంచెం ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా ఇక్కడ ఈ శారీలో, ఇక్కడ చిన్న చిన్న లీవ్స్ ఉన్నాయన్నమాట. ఈ లీవ్స్ వచ్చేలాగే నేను ఈ బార్డర్ పైన కూడా ఇక్కడ కొంచెం లీవ్స్ వచ్చేలాగా పెట్టించి అండ్ then ఇక్కడ ఫ్లవర్స్తో కట్ వర్క్ అయితే చేయించాను శారీకి. సో హెవీగా ఉంది మొత్తం అంతా. ఇతను నాకు స్ప్రింగ్ పెట్టించుకోలేదన్నమాట. మీరు చూస్తే నా ఏ బ్లౌజ్లో స్ప్రింగ్ ఉండదు, మొత్తం నేను బీడ్స్ చేయించుకున్నాను. స్ప్రింగ్ ఇక్కడ కొంచెం యూజ్ చేశాడు. ఇట్లా స్ప్రింగ్ యూజ్ చేస్తే కొంచెం తగులుకున్నా మొత్తం అంతా పోతుందన్నమాట. ఆల్రెడీ ఒకసారి నేను ఫేస్ చేశాను వేరే బ్లౌజ్కి, అందుకని చెప్పి నేను అసలు స్ప్రింగ్ ప్రిఫర్ చేయలేదన్నమాట. ఇది కొంచెం వెయిట్ అయితే వస్తుంది బీడ్స్ యూజ్ చేస్తే, బట్ స్టిల్ లుక్ అయితే బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది. స్ప్రింగ్తో కంపేర్ చేస్తే ఈ బీడ్స్ పెట్టిస్తేనే మనకి షైనింగ్ ఉంటుంది, వెయిట్ అయితే ఉంటుంది, బట్ మనకి లుక్ బాగుండాలి, కొంచెం ప్రైస్ కూడా తక్కువే అనమాట. ఈ బీడ్స్ పెడితే స్ప్రింగ్ పెట్టడం కంటే ఈ బీడ్స్ యూజ్ చేస్తే ప్రైస్ కూడా కొంచెం వేరే అయితే ఉంటుంది. సో ఎలాగో నాకు స్ప్రింగ్ అయితే నేను ప్రిఫర్ చేయాలని దలుచుకోలేదు, ఫైనల్గా నేనైతే బీడ్స్తోనే వెళ్ళాను. ఇది శారీ మొత్తం వేయించుకున్నాను. సో ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. సో ఇది నా శారీ మొత్తం అంతా రెడ్ కాంబినేషనే. డిజైన్ చూడండి, మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ జెర్రీ అనమాట. చాలా ప్యూర్, పట్టుకుంటేనే తెలుస్తుంది, చాలా ప్యూర్గా అనిపిస్తుంది జెర్రీ కూడా. డిజైన్ కూడా చాలా సటిల్గా నీట్గా సింపుల్గా ఉంది, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ ఫ్లవర్ అండ్ then లీవ్స్తో అయితే ఈ శారీ మొత్తం వచ్చింది. శారీ మొత్తం హెవీగా వచ్చింది, బార్డర్ మొత్తం ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ కూడా రెడ్ వచ్చింది అనమాట. సో నాకు రెడ్ బ్లౌజ్ వద్దు, మొత్తం మొత్తం మళ్ళీ శారీ మొత్తం రెడ్ అయిపోతుంది, అందుకని చెప్పి నేను ఈ పర్పుల్ కలర్ అయితే బార్డర్ అయితే చేయించుకున్నాను. మొత్తం శారీ మొత్తం బార్డర్ చుట్టూ వేయించాను శారీకి. అండ్ పళ్ళుకి మొత్తం డిజైన్ చేయించాను. ఆల్రెడీ ఇదే హెవీగా ఉంది, టాజిల్స్ వద్దనుకున్నాను, కానీ మళ్ళీ మెయిన్గా మా అత్తయ్య వాళ్ళు బ్రైడ్ గ్రూమ్ వాళ్ళు తీసుకొని వస్తారు కదా పెళ్లి మండపంకి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఇచ్చి పంపిస్తే మా వదిన అంటే మా అక్క ఏమో టాజిల్స్ లేకపోతే మరీ బాగాలేదని చెప్పి ఈ టాజిల్స్ అన్ని మా అక్కనే వేసింది శారీకి, ఇంట్లోనే వేసింది అప్పటికప్పుడు. ఇంకా బయట ఏమి ఇస్తావు అని చెప్పి ఇంకా సింపుల్గా ఆల్రెడీ హెవీగా ఉంది కదా సింపుల్గా ఏదైనా వేయంటే ఇట్లా సింపుల్గా 2-2 వేసేసింది అనమాట ఇంట్లోనే. దుప్పటా ఇది తీసుకున్నాను, ఇది ఏం చేయించుకోలేదు, బార్డర్ అంతా నేను రెడీమేడే తీసుకున్నాను. ఈ దుప్పటా వెనకాల వేసుకుంటాం కదా, దానికి మొత్తం ఈ దుప్పటా అంతా నేను రెడీమేడ్ దుప్పటానే తీసుకున్నాను. దీనికి మళ్ళీ మగ్గం వర్క్ చేపియాలంటే డబల్ అవుతుంది, అవసరం లేదనిపించింది. 1 or 2 అవర్స్కి వేసుకునేదానికి నాకు వేసుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు, బాగుంటుంది, బట్ నాకు అవసరం లేదు అనిపించి వేయించుకోలేదనమాట. ఇది సింపుల్గా ఇలా తీసుకున్నాను దుప్పటా. దానికి నేను చేయించుకున్న మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇదనమాట. So this is my main పెళ్లి శారీ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది నా మెయిన్ మగ్గం వర్క్ బ్లౌజ్. సో చూడండి, దీనికి బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్లోనే కొంచెం స్క్వేర్ లాగా పెట్టించుకొని ఇట్లా సైడ్కి ఈ షేప్ అయితే పెట్టించుకున్నాను బ్లౌజ్కి. వర్క్ అయితే చాలా నీట్గా చేయించాడు. నేను చెప్పాను అనమాట, కొంచెమే ఎల్లో రావాలి నాకు, ఈ సైడ్ బీడ్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చినా పర్లేదు, ఎక్కువ ఎల్లో జరీ లేకుండా కొంచెం సటిల్గా ఎవ్రీ కలర్ ఇంక్లూడ్ అవ్వాలి, రెడ్ మొత్తం శారీలో ఉన్న కలర్స్ అన్నీ ఇంక్లూడ్ అవ్వాలి. నా మెయిన్ శారీ కదా, కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి జాగ్రత్తగా చేయించుకున్నాను.
మీరు చూస్తే హ్యాండ్స్ కూడా సేమ్ డిజైన్ ఫుల్ వేయించుకున్నాను. అండ్ కింద హ్యాండ్స్కి ఇవి నేనే వేసుకున్నాను, అతని దగ్గర ఇవి లేకపోయినాయి ఈ బీడ్స్ ఇవన్నీ. సో అందుకని చెప్పి నేను మళ్ళీ సపరేట్గా తీసుకొని వచ్చి సేమ్ కలర్ కాంబినేషన్ నేనే స్టిచ్ చేసుకున్నాను హ్యాండ్స్కి ఇవి. This is how it went. ఇది దుప్పటా అండ్ then మగ్గం వర్క్ వచ్చేసి ఇది. సో మగ్గం వర్క్ వచ్చేసి నాకు ఈ బ్లౌజ్కి అండ్ then ఈ బార్డర్కి మొత్తం అంతా కలిసి నాకు ఇది 16,000 ఆర్ 18,000, 16,000 తీసుకున్నాడు అనుకుంటా. 16,000 ఏమో తీసుకున్నాడు శారీ మొత్తం బ్లౌజ్కి. This is my reception sari. అంటే రిసెప్షన్లో కట్టుకుంది కాదు, రిసెప్షన్లో లెహంగా వేసుకున్నాను. ఇంటి దగ్గర నుండి function హాల్కి వెళ్తాం కదా, అప్పుడు మేనమామ శారీ పెడతారన్న కదా, ఇది మా మామయ్య తీపించిన శారీ అనమాట. మేనమామ అమ్మ వాళ్ళ తమ్ముడు తీయించింది, ఆరెంజ్ కలర్. ఇది నేను అనంతపూర్లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 15,000 పడింది. ఇది కూడా డ్యూయల్ షేడ్ అనమాట, గోల్డ్ జెర్రీ. ఇది టిష్యూ, సాఫ్ట్ టిష్యూలో. ఇది టిష్యూస్ అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఇది సాఫ్ట్ టిష్యూలో అనమాట. డిజైన్ ఫుల్ వచ్చింది గ్రాండ్గా, ఆరెంజ్ కలర్. ఇది కూడా కాంబినేషన్ లేదని చెప్పి ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను. దీనికి బార్డర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్లో. ఆల్రెడీ నాకు ఈ కలర్ బార్డర్ ఉంది, బట్ స్టిల్ కాఫీ బ్రౌన్లో ఇంకా ఈ కలర్ బాగుందని చెప్పి ఆరెంజ్ కలర్లో తీసుకున్నాను. గోల్డ్ పైన ఇలా చిన్న చెట్టు ప్లాంట్ లీవ్స్లో వచ్చి ఇలా వచ్చింది బార్డర్ అంతా. అండ్ అంతా శారీ మొత్తం మ్యాంగో డిజైన్ వచ్చింది, కలంకారీ టైప్లో, కొంచెం ఏమంటారో తెలియదు ఈ డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట శారీ మొత్తం. ఇది ఇంటి దగ్గర నుండి function హాల్కి వెళ్ళేటప్పుడు కట్టుకున్నాను ఈ శారీ. అండ్ వేశారు, దీన్ని నేనేం చెప్పలేదు టాజిల్స్ ఇది సెలెక్షన్ అని చెప్పి వాళ్ళే వేశారు. కొంచెం డిఫరెంట్గా బాగుంది ఇది కూడా టాజిల్స్. అండ్ శారీ కాంబినేషన్లో కలర్స్ అయితే థ్రెడ్ కలర్స్ అయితే యూజ్ చేసి శారీ డిజైన్ అయితే ఇలా టాజిల్స్ వేశారు. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి గోల్డ్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు మొత్తం, పళ్ళు డిజైన్ అంతా ఇదే గోల్డ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇది రిసెప్షన్కి హ్యాండ్స్కి హెవీగా వేయించుకున్నాను. ఒక half an hour to 1 hour entry అప్పుడు function హాల్లోకి వెళ్ళడానికి అప్పుడే కదా, సో అందుకు నేను హ్యాండ్స్కి ఇంత వేయించుకున్నాను. హ్యాండ్స్కి ఒకటి కొంచెం హెవీగా వేయించుకున్నాను. బార్డర్ వచ్చిందనమాట బ్లౌజ్కి. ఈ శారీ బార్డర్లో ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ ఈ హ్యాండ్కి కూడా వచ్చింది ఆల్రెడీ బ్లౌజ్లో. సో అదంతా మారుస్తే అంత బాగోదని చెప్పి దానిపైన సేమ్ ఎలా వర్క్ అయితే ఉందో జరీ వర్క్ దానిపైన థ్రెడ్ వర్క్ చేయించి ఇలా బీడ్స్ అయితే నేను హ్యాండ్కి వర్క్ అయితే చేయించుకున్నాను, హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
అండ్ శారీ మొత్తం కొంచెం బీడ్ వైట్, ఇది గోల్డ్ కాదు అలాగే సిల్వర్ కాదు, ఇది కొంచెం వైట్ షేడ్లో సిల్వర్ ఉంది. సో అందుకని చెప్పి నేను బ్లౌజ్లో వైట్ బీడ్స్ యూజ్ చేశాను. వెనకాలంతా ఎక్కువ బీడ్ వర్క్ అయితే చేయించుకున్నాను, ముత్యం వర్క్ అయితే. బ్యాక్ అంతా రౌండ్ వర్క్, డీప్ నెక్ పెట్టించుకొని ఇట్లా రౌండ్లో బ్లౌజ్ అయితే ఇట్లా స్టిచ్ చేయించుకున్నాను. హ్యాండ్కి చెప్పినట్టు దీనిపైన ఏ డిజైన్ అయితే వచ్చిందో దానిపైన థ్రెడ్ వర్క్ చేయించారు. అండ్ కింద చిన్న ఇట్లా బీడ్స్ అయితే పెట్టించుకున్నాను, ఆరెంజ్ కలర్ బీడ్స్ హ్యాండ్కి. నేను చూస్తే పెళ్లి శారీకి అండ్ then దీనికి తప్ప ఎక్కువ బీడ్స్ అయితే ఏ దానికి పెట్టించుకోలేదు బ్లౌజ్కి. సో ఇలా ఉంది కలర్ అనమాట. వేసుకుంటే ఒక 1 అవర్ వేసుకొని ఉంటానేమో, 1 to 1.5 hour. గుడికి వెళ్ళి function హాల్కి వెళ్ళే వరకు శారీ వేసుకున్నాను. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత లెహంగా చేంజ్ చేసుకున్నాను. So this is one of my favourite colour combination అనమాట. శారీ డిజైన్ ఏం పెద్ద లేకపోయినా కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. ఇది నేను వడిబియ్యం వెళ్ళేటప్పుడు వేసుకుంది. ముందుగానే అనుకున్నాను అనమాట, ఎల్లో కానీ గ్రీన్ కానీ వడిబియ్యం పెట్టినప్పుడు వేసుకోవాలని చెప్పి. సో నా ఫస్ట్ వడిబియ్యంకి నేను గ్రీన్ కలర్ శారీ అయితే వేసుకున్నాను. దానికి కింద బార్డర్ వచ్చేసి ఇలా డార్క్ పింక్ అనమాట. చాలా చోట్ల తిరిగి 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 మళ్ళీ లాస్ట్కి నాకు ఈ కలర్ కాంబినేషన్లో నచ్చిన డిజైన్లో శారీ అయితే తాడిపత్రిలోనే దొరికింది. అనంతపూర్, ధర్మవరం మళ్ళీ అన్నీ చూసాను, ఎక్కడా నచ్చలేదనమాట. ఫైనల్గా అయితే మళ్ళీ తాడిపత్రిలోనే ఈ శారీ తీసుకున్నాను. దీంతో పాటు ఇంకో శారీ కూడా తీసుకున్నాను బ్లూలో, డార్క్ బ్లూలో. అది ఇంట్లోనే మర్చిపోయి వచ్చాను అనమాట. సో దీని బార్డర్ అయితే ఇట్లా కనిపిస్తుంది, ఇలా వచ్చింది బార్డర్. సో బార్డర్ కలర్లోనే నాకు బ్లౌజ్ కూడా వచ్చింది. సో ఇది నా వడిబియ్యం బ్లౌజ్ అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది వేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్. చిన్న హ్యాండ్స్ పెట్టించుకున్నాను దీనికి. మొత్తం మీరు చూస్తే అన్నిటికీ పెద్ద హ్యాండ్స్ పెట్టించాను, దీనికి ఒకటి షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. దీనికి బ్లౌజ్కి సేమ్ బార్డర్ పైన ఏ వర్క్ అయితే ఉందో అదే వర్క్లో ఈ డిజైన్ చేయించుకున్నాను. సింపుల్గా వేయించుకున్నాను, ఎవరు ఉండరు కదా, ఓన్లీ కొంతమందే ఉంటారు, మనకు దగ్గర వాళ్ళే ఉంటారు కదా, పెద్ద function కాదు. బట్ ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను, సో బాగుండాలని చెప్పి వెనకాల అయితే వర్క్ ఇలా సింపుల్గా వేయించుకున్నాను. వేసుకున్న తర్వాత కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. దీనిది టాజిల్స్ కూడా చాలా సింపుల్గా వేయించుకున్నాను. ఓన్లీ థ్రెడ్ టాజిల్స్ అయితే చేయించుకున్నాను. ఒక 3 పింక్ కలర్, 3 గ్రీన్ కలర్, ఇట్లా క్యూట్గా చిన్నగా వేయించుకున్నాను టాజిల్స్ కూడా.
So next is one more my favourite colour combination అనమాట, లావెండర్ కలర్ శారీ. ఇది మా అత్త తీపిచ్చింది నాకు. ఇది ఎప్పుడు అసలు రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం చేశాం కదా ఫామ్ హౌస్లో, అప్పుడు కట్టుకున్నది ఈ శారీ. అప్పుడు కట్టుకున్న కొద్దిసేపు ఎన్ని రోజుల నుండి కట్టుకోవాలని చూసినా అకేషన్ రాలేదనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీనికి చాలా సింపుల్గా చేయించుకోవాలనుకున్నాను బ్లౌజ్ కూడా. బార్డర్లో ఈ బ్లౌజ్కి కూడా శారీ బార్డర్లో ఏ వర్క్ అయితే వచ్చిందో అదే దానిపైన వర్క్తోనే నేను మొత్తం వర్క్ అయితే చేయమన్నాను. ఇక్కడ ఆల్రెడీ పీకాక్స్ వచ్చాయి కదా, పీకాక్స్ పైన థ్రెడ్ వర్క్ చేసి అండ్ then ఇక్కడ కనెక్షన్స్ ఉంది కదా, ఇదంతా జస్ట్ బీడింగ్ ఇచ్చేసాడు. ఎంత హెవీగా కనిపిస్తుంది కదా, అసలు చాలా తక్కువకే వేసేసాడు అనమాట. నేను జస్ట్ థ్రెడ్ వర్కే కదా అందుకు ఎక్కువ ఇవ్వలేదు. వెనకాల నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. సో దీనికి నెక్ వచ్చేసి రౌండ్ చాలా బాగుండింది. నెక్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ చాలా బాగా కనిపించింది. కలర్ నెక్ కూడా చాలా సింపుల్గా ఇలా జస్ట్ ఒక 2 లైన్స్ వేయించి అక్కడక్కడ బుట్టాస్ అంటారు కదా శారీలో, ఇట్లా లీవ్స్ బుట్టాస్ ఏవైతే ఉన్నాయో ఈ శారీలో, శారీ మొత్తం ఇట్లా బుట్టాలు వచ్చినాయి అనమాట. ఇదే బుట్టాలు నేను బ్లౌజ్ పైన కూడా అదే కాంబినేషన్లో సేమ్ ఇట్లా మ్యాచ్ చేయించాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు 25 ఏమో తీసుకున్నాడు ఈ బ్లౌజ్కి. ఈ శారీ కూడా వచ్చేసి నాకు 75 ఏమో పడింది. సో ఇది నా శారీ ప్రైస్. ఒకసారి మొత్తం శారీ చూడండి. హెవీగా లేకుండా సింపుల్ శారీ, ప్లెయిన్ శారీ. కింద బార్డర్ వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుంది బార్డర్, మొత్తం పీకాక్ డిజైన్ బార్డర్. మొత్తం శారీ మొత్తం ఇట్లానే పీకాక్ డిజైన్ బార్డర్ వచ్చింది. సో ఫైనల్ శారీ ఇది. ఇంకొక శారీ ఉంది కానీ అది ఇంట్లోనే మర్చిపోయి వచ్చాను. ఇది ఇంకో శారీ అనమాట. ఇది మెయిన్గా పెళ్లి ముహూర్తం రోజు పొద్దున్నే మా అత్తయ్య వాళ్ళు అవి ఆకు ఒక్క function ఉంటుంది కదా, ఆకు function అది అప్పుడు తీసుకొచ్చారనమాట ఈ శారీ. ఇది మొత్తం soap green colour sari, light colour, మొత్తం పేస్టల్ కలర్సే. కింద బార్డర్ వచ్చేసి ఇట్లా పింక్ కలర్, చిన్న సిల్వర్ డిజైన్. మొత్తం శారీ మొత్తం మీకు వీడియోలో ప్లెయిన్గా కనిపిస్తుందేమో, బట్ డిజైన్ ఉంది, డైరెక్ట్గా అయితే డిజైన్ కనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కట్టుకున్న తర్వాత శారీ కలర్ కాంబినేషన్. దీని పళ్ళు వచ్చేసి ఇలా పింక్ కలర్ వచ్చింది. టాజిల్స్ కూడా క్యూట్గా ఇట్లా 2-2 వేయించుకున్నాను. చిన్న సిల్వర్ కలర్ బీడు పెట్టించి ఇట్లా డాట్ లాగా ఇట్లా సింపుల్గా వేయించుకున్నాను. బాగుంది బీడ్స్, నాకు బాగా నచ్చింది టాజిల్స్ కలెక్షన్ అయితే.
సో ఈ శారీ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ కలరే వచ్చింది శారీకి. ఇది కూడా 1.5 అవర్ ఏమో వేసుకున్నాను అంతే, తర్వాత అసలు వేసుకోలేదు. సో బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా చేయించుకున్నాను. శారీలో ఇట్లా డైమండ్ షేప్ డిజైన్ వచ్చింది అదే. సో అదే డైమండ్ షేప్ డిజైన్లో నేను బ్లౌజ్కి కూడా ఇట్లా డైమండ్ ఫ్లవర్స్ అయితే వేయమని చెప్పాను. అండ్ కింద సింపుల్గా ఇట్లా కట్ వర్క్ లాగా బీడ్స్తో అండ్ then ముత్యంతో వేయించాను. సో ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంది. సేమ్ హ్యాండ్స్కి ఇట్లా కట్ వర్క్ వేయమని చెప్పి హ్యాండ్స్కి కింద చెప్పాను. సో అదే టైప్లోనే బ్యాక్ కూడా, బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా సింపుల్గా వేయించుకున్నాను. ఓన్లీ కొద్దిగా సేపు కదా, 5 ఒక 10 మినిట్స్ ఉంటుంది ఆ function. సో అందుకని చెప్పి ఎక్కువ ప్రైస్ పెట్టాలనుకోలేదు దీనికి, సింపుల్గా చేయించుకున్నాను బ్లౌజ్ అంతా. దీనికి కూడా నాకు ఈ అరౌండ్ 1800 2000 తీసుకున్నాడు అంతే ఈ బ్లౌజ్కి. సో ఇదనమాట నా ఫైనల్ sareeecollection అయితే. ఇది వేసుకున్న తర్వాత ఇలా ఉంది. పిక్స్ యాడ్ చేస్తాను దాని పక్కనే శారీ. ఈ శారీలో కూడా పిక్స్ చాలా బాగా వచ్చాయి, చాలా పిక్స్ ఉన్నాయి శారీలో. వేసుకున్నది కొద్దిసేపు అయినా function కొద్దిసేపు అయినా టైం గ్యాప్ ఎక్కువ ఉండింది అనమాట నలుగు function అది కింద మంగళ స్నానానికి ఈ శారీలో. సో అందుకని చెప్పి మంచిగా పిక్స్ అయితే వచ్చాయి ఈ శారీలో, అనుకోలేదు. సో ఇది నా ఫైనల్ వెడ్డింగ్ sareeecollection video అయితే. సో మీకు ఎట్లా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఏదైనా యూస్ఫుల్గా అనిపిస్తే, మీకు నచ్చిన మగ్గం వర్క్ ఏదైనా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి ఈ వీడియోని. సో ఫైనల్లీ ఇది నా ఫైనల్ sareeecollection అయితే. మొత్తం ఇక్కడ 5 and then 1 2 3 4 5 10 sari, ఇక్కడ 11 శారీస్ ఉన్నాయి. ఇంటి దగ్గర ఇంకొక శారీ ఉంది. మొత్తం 12 ఉన్నాయి శారీస్. ఒకటి మర్చిపోయాను తీసుకోవడం. So this is my final saree collection.